హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే కనుక తెలుగు దైవమైన వెంకటేశ్వర స్వామికి ముడుపు ఎలా కట్టాలో ఈ వీడియోలో చూద్దాము. ఎంతటి కష్టమైనా సరే న్యాయబద్ధంగా ఉండే కోరికని, స్వామివారిని కోరికని ఇలా ముడుపు పెట్టినట్లయితే కనుక మనకి 3 నెలల్లో కానీ 6 నెలల్లో కానీ కోరిక అనేది స్వామివారు తీరుస్తారు. ఆ కోరిక తీరిన తర్వాత ఆ ముడుపుని తీసుకెళ్ళి స్వామివారి హుండీలో వేసి స్వామివారి ముడుపు చెల్లించి వచ్చినట్లయితే కనుక ఆ స్వామివారి కరుణా కటాక్షాలు ఎప్పుడూ కూడా మన పైన ఉంటాయి. ముడుపు కట్టడానికి ఒక శనివారం రోజు, ఏకాదశి రోజు కానీ సప్తమి రోజు కానీ ఒక రోజు చూసుకుని శనివారం రోజు తల స్నానం చేసుకుని ఇల్లంతా శుభ్రంగా ఉంచుకుని ముడుపు కట్టుకోవాలి. మరి ముడుపు ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఒక తెల్లటి వస్త్రం తీసుకోవాలి, కాటన్ వస్త్రం. ఇప్పుడు కొన్ని వాటర్ తీసుకుని దానిలో కొంచెం పసుపు, కొంచెం గంధం పొడి, అలా కొంచెం జవ్వాది పొడి, అలాగే కొంచెం పచ్చకర్పూరం ఇవన్నీ వేసుకుని, సుగంధాలంటే స్వామివారికి ఇష్టం కాబట్టి మంచి సుగంధంగా ఉంటూ ఉంటుంది. ఈ క్లాత్ని ఈ వాటర్లో తడిపేసేసుకుని మనం ఆరబెట్టుకోవాలి. పచ్చకర్పూరం అంటే స్వామివారికి ఎంతో ప్రీతికరం కాబట్టి మనం ఈ క్లాత్ను ఈ పచ్చకర్పూరం వాటర్లో ముంచి మనం ఎండబెట్టినట్లయితే కనుక మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. మనం ఎక్కువ రోజులు ఒకవేళ వెళ్ళలేకపోయినా కూడా ఆ ముడుపు దగ్గరికి ఎటువంటి పురుగులు అవి కూడా రాకుండా ఉంటాయి. ఇప్పుడు క్లాత్ ఆరిపోయిన తర్వాత చూడండి విధంగా ముందు స్వామివారి తిరునామం పెట్టుకోవాలి గంధం కుంకుమతోటి. ఎలాంటి కోరికైనా సరే స్వామివారికి చెప్పుకుని ఇలా ముడుపు కట్టుకున్నట్లయితే అది న్యాయబద్ధమైన కోరిక అయితే కనుక స్వామివారు తప్పకుండా నెరవేరుస్తారు. అది పెళ్ళి కానీ, పిల్లల పెళ్ళిళ్ళు కానీ, చదువులు కానీ, ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి కోసం కానీ, ఆరోగ్యం కోసం కానీ, అలాగే సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి కానీ, ఆర్థిక ఇబ్బందులు తొలగడానికి ఇలాంటి వేట్ల కన్నా మనం ముడుపు కట్టుకోవచ్చు స్వామివారిని మొక్కుకుని. చూడండి, ఇలా తిరునామం పెట్టేసుకున్న తర్వాత నాలుగు వైపులా కూడా గంధము కుంకుమతోటి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి స్వామివారికి ఎంతో ఇష్టమైనది తులసి దళం వేసుకోవాలి. ముందుగా కొంచెం పసుపు కుంకుమ వేసుకుని అక్షింతలు కూడా 2-3 కొద్దిగా వేసుకోండి. అది కూడా ఆవు నేతితో కలిపిన అక్షింతలు వేసుకోవాలి, నీటితో కలిపిన వేయకూడదు. ఆవు నెయ్యితో కలిపినవి అయితే ఎన్నాళ్ళైనా కానీ పాడవు, అదే నీటితో కలిపినవి అయితే కనుక పాడైపోతాయి. తర్వాత స్వామివారికి ఎంతో ప్రీతికరమైనది తులసి దళం. ఈ తులసి దళం వేసుకోవాలి. ఇది కూడా మనం పూజ చేసి తులసి చెట్టుది కొయ్యకూడదు, పక్కన విడిగా ఉన్న చెట్లు కోసుకోవాలి. తర్వాత 11 రూపాయలు కానీ, 21 రూపాయలు కానీ, 108 రూపాయలు కానీ, 116 రూపాయలు కానీ మనం ముడుపు కట్టుకోవచ్చు. ముడుపు అంటే కాయిన్ వేసి కట్టేదే ముడుపు అనేది, ముడి వేసేది ముడుపు కింద లెక్క వస్తుందన్నమాట. తర్వాత కొన్ని చిల్లర డబ్బులు ఉంటే కనుక ఒక 3 గుప్పుళ్ళ కింద వేసుకోవచ్చు. ఈ చిల్లర నాణాలను కూడా మనం వేసేటప్పుడు పసుపు నీటిలో తీసేసుకుని ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఎంతో పవిత్రమైన హుండీలో వేస్తాం కాబట్టి స్వామివారికి చేరుతుంది కాబట్టి.
మనం పవిత్రంగా ఈ ముడుపుని అనేది కట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టే విధానం కాయిన్ తోటే కడతారు. అంటే కాయిన్స్ తోటే, నాణాలతోటే కడతారు. నాణాలు వేసి ముడి వేసేదాన్ని ముడుపు అంటారు. తర్వాత మనం ఏ కోరుకున్నదో మనం చెప్పుకున్నా సరిపోతుంది. అలా కాకుండా ఒక పేపర్ పైన మన కోరిక అనేది రాసుకుని స్వామివారికి చేరుతుందని ఆ ముడుపులో పెట్టేసుకుని వేడుకొండలవాడ వెంకటరమణ ఆపద ముక్కులవాడ అనాథరక్షక అనుకుంటూ ముడుపు కట్టుకోవాలి. ఆ ముడుపు కట్టేటప్పుడు మనకి ఏం కోరుకుందో అది అంతా చెప్పుకుని స్వామివారికి మన ముడుపు అనేది ఇలా ముడి వేసుకోవాలి. మనం తిరుపతికి ఒక 3 రోజుల్లోనూ 5 రోజుల్లోనూ వెళ్తున్నాం అనుకున్నాం అనుకోండి, అప్పుడు ముడుపు కట్టుకుంటే కనుక మీరు అప్పుడు కావాలంటే కనుక ఎండు ఖర్జూరాలు వేసుకోవచ్చు, యాలకులు వేసుకోవచ్చు, ఏమైనా కూడా అలాంటివి వేసుకోవచ్చు. బియ్యం కూడా వేసుకుని ముడుపు అనేది కట్టుకోవచ్చు. కానీ మనం ఎప్పుడు వెళ్తామో తెలియదు, అలాంటిదప్పుడు మట్టుకి ఉత్తి కాయిన్స్ ఒకటే వేసుకుని కట్టుకోండి. ఎందుకంటే కనుక ఖర్జూరాలు అవి వేస్తే కనుక తిరుపతి వెళ్ళటం లేట్ అవ్విందంటే కనుక అవన్నీ పాడైపోతూ ఉంటాయి. ఇక ముడుపు కట్టిన తర్వాత మళ్ళీ ముడుపు అనేది విప్పకూడదు. ముడి అనేది ఆ ముడులతోటే స్వామివారి హుండీలో వెయ్యాలి. మనకి మంచి ఫలితం రావాలంటే కనుక, స్వామివారి అనుగ్రహం కావాలంటే ముడుపు కట్టిన తర్వాత కూడా కొంచెం కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలాగే ముడుపులో కూడా కొంచెం పచ్చకర్పూరం వేసుకోవాలి. ఒక నాణం పెట్టి కూడా ముడుపు అనేది కడుతూ ఉంటారు. రూపాయి నాణం కానీ 2 రూపాయల నాణం కానీ వేసేసుకుని ఆ పసుపు క్లాత్లోనే 3 ముడులు వేసేసుకుని అదే ముడుపు కింద లెక్క. అసలు ఇంకా ఏమీ వేయక్కర్లేదు. స్వామివారికి ఇష్టమైన తులసి దళం, పచ్చకర్పూరం వేస్తే సరిపోతుంది. ఈ ముడుపు పెట్టిన చోట అంటు ముట్టు తగలకుండా చూసుకోవాలి. మనం దేవుడి దగ్గర పెట్టుకున్న తర్వాత ఒకవేళ మీకు హాల్లో అలా ఉంటే కనుక మొత్తం తిరుగుతూ ఉంటారు కాబట్టి బీరువాలో పెట్టేసుకోవచ్చు. బీరువాలో పెట్టుకోవాలంటే కనుక చూడండి, ఇలా ఒక బాక్స్ తీసేసుకుని పసుపు, కుంకుమ, కొంచెం పచ్చకర్పూరం వేసేసుకుని ముడుపుని దాన్ని పెట్టేసేసుకుని బీరువాలో జాగ్రత్తగా పెట్టుకోవచ్చు. వెంటనే కాదు, ఒక రోజంతా స్వామివారి పాదాల దగ్గర ఉంచుకోవాలి. పూజ రూమ్లో ఉంచుకోవాలి. పూజ దగ్గర ఉంచుకున్న తర్వాత శనివారం ఎలాగ పూజ చేస్తారు కాబట్టి ఆ రోజంతా అలానే ఉంచేసి మరుసటి రోజు నాడు బీరువాలో పెట్టుకోవచ్చు. లేదు పూజ రూమ్ బాగానే ఉంది, మనకి ఏమి అంటులు తగలవంటూ ఉంటే కనుక స్వామివారి ఫోటో వెనకాలన పెట్టేసుకుని ఉంచుకోవచ్చు. కోరిక తీరినా తీరకపోయినా కూడా తిరుపతి వెళ్ళడానికి అవకాశం వస్తే కనుక తిరుపతికి వెళ్ళి ముడుపు అనేది చెల్లించవచ్చు. ముడుపు చెల్లించిన తర్వాత కూడా కోరిక అనేది తీరవచ్చు. ఎందుకంటే అందరికీ వెంటనే కోరిక తీరిపోవాలనేది ఉండదు. వారి వారి పుణ్య కర్మలను బట్టి ఉంటుంది. ఒక్కొక్కరికి త్వరగా అయిపోతుంది, త్వరగా తీరుతుంది, ఒక్కొక్కరికి టైం పడుతుంది. ఏది ఏమైనా మనకైతే స్వామివారు మంచి చేస్తారు. ఓం నమో నారాయణాయ.